హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఇడ్లీ పిండితో బోండాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా వస్తాయి. అదేవిధంగా పల్లీ చట్నీ అన్నమాట, నెల్లూరు కారము, ఇవన్నీ చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఈరోజు పిల్లలకి స్కూల్ లేదండి, త్రీ డేస్ హాలిడేస్ వచ్చేసాయి కదా. మామూలుగా స్కూల్ టైంలో అయితే ఓన్లీ ఇడ్లీ దోశ ఇవి పెడుతూ ఉంటాను. ఇంకా బోండా చేద్దాము, ఇడ్లీ పిండి కొంచెం ఉందని అయిపోయి అనుకున్నాను. చూసారా ఎండ ఎలా వస్తుందో, ఇంట్లోకి పడుతుందండి. మా ఇంట్లోకి అసలు ఎండ పడడమే రేరు అనమాట. లోపలంతా చీకటిగా ఉంటుంది. అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఎండాకాలం అంటే. నాకు ఎంత ఎండలైనా బాగుంటుందండి, ఫ్రెష్గా ఇంట్లో అంతా ఎక్కడ ఏమి అంటే అన్నీ నీట్గా పొడి పొడిగా అలా ఉంటుందన్నమాట వాతావరణం అంతా. ఇంకా బయట చూపిస్తున్నాను మార్నింగ్ మార్నింగే అంతా నీళ్లు చల్లేసి ముగ్గు వేసాను, సింపుల్గా వేసేస్తానులేండి. ఇక్కడ ట్రైప్యాడ్ తీసుకున్నానండి వీడియోస్ కోసము, చాలా బాగుంది. దాని రివ్యూ కూడా నేను తప్పకుండా నేను షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి వీడియో కూడా. ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ ఎప్పుడు అప్లోడ్ చేసినా తప్పకుండా మీకు వస్తుంది. Daily weekly three videos upload చేస్తానండి. మా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా మన వీడియో వచ్చేస్తుంది, తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. వీక్లీ త్రీ వీడియోస్ అనమాట. నేను అలా ప్లాన్ చేసుకున్నాను. మంగళవారము, గురువారము, శనివారము మోస్ట్లీ మన వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి. ఇంకెప్పుడైనా ఎక్స్ట్రా వీడియోస్ ఏమన్నా ఉంటే మిడిల్లో నేను అప్లోడ్ చేస్తుంటాను. ఖచ్చితంగా ట్వెల్వ్ ఓ క్లాక్ అప్లోడ్ చేస్తానండి. ఈ త్రీ డేస్ మటుకు మిస్ అవ్వద్దు. మార్నింగ్ మార్నింగ్ ఇంకా టీ పెట్టేసుకుంటున్నాను. పిల్లల్ని లేపలేదండి, నిద్రపోతున్నారు. పాపం డైలీ స్కూల్ అప్పుడు ఏంటంటే హడావుడిగా ఉంటుంది కదా ఫ్రెష్గా, అందుకని ఉదయాన్నే లేపలేదన్నమాట. ఈరోజు పోనీ నిద్రపోనివ్వని వదిలేశాను. ఇంకా కిచెన్ అంతా నీట్గా సర్దేశానండి నేను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను చేస్తాను చూడండి. అది కూడా తీసి పెట్టున్నాను నీట్గా అంతా. నాకు పేపర్స్ వేసుకుంటానండి కింద, నాకు అది అలవాటు అనమాట. అంటే కిచెన్ చాలా ఇరుగ్గా ఉంటుంది, ఓల్డ్ అనమాట హౌస్, అందుకని నాకు చీకటిగా ఉంటుంది. ఆ టైల్స్ అన్నీ ఏంటంటే బ్లాక్ కలర్ కాబట్టి ఏం కనిపించదు, అందుకని నేను పేపర్స్ వేసి పెట్టేస్తాను, అప్పుడు నీట్గా అనిపిస్తుంది. అప్పుడు పేపర్స్ మార్చేసి నీట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు గొలుసులు నావేలేండి, డస్ట్ బాగా నల్లగా అయ్యి ఉంటే నేను వాటర్ వేసి, ఇది ఉంటుంది కదండి కోల్గేట్ పేస్ట్, ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. పాత బ్రష్తో కోల్గేట్ పేస్ట్ వేసుకొని నీట్గా అంత నీట్గా రఫ్ చేసి పేస్ట్ తోటి వాటర్లో వేసేసి పక్కన పెట్టేశాను అనమాట. కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసామంటే ఆ డస్ట్ అంతా నీట్గా పోతుందండి. మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే తర్వాత మళ్ళీ నీట్గా రుద్దేసి అదే బ్రష్ తోటి నీట్గా వాష్ చేసామంటే తెల్లగా వస్తాయండి. ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ఇది నోట్ చేసుకోండి, కోల్గేట్ పేస్ట్ అండి. ఆ కోల్గేట్ పేస్ట్ మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్తో ట్రై చేసి చూడండి. మేము ఇది వాడతాం కాబట్టి దాంతో నేను ట్రై చేస్తాను, చాలా బాగుంటుందండి. ఓన్లీ వెండివి ఏవైనా సరేనండి, ఒక గజ్జిలనే కాదు, వెండి సామాన్ ఏదైనా కోల్గేట్ పేస్ట్తో నీట్గా రబ్ చే రుద్దామంటే చాలా బాగా వస్తుంది తెల్లగా. అది ఒక చిన్న టిప్ అనమాట, అందుకని షేర్ చేస్తున్నాను.
అదనమాట అండి. నీట్గా ట్రై చేసి చూడండి, నా మాట అబద్ధమైతే బాగా వస్తాయండి. ఇంకా అంతా నీట్గా చిమ్మేస్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిందిలేండి, అంతాను లేయడమే లేట్ అయింది. అంటే సెవెన్కి లేచాను అనమాట. లేచి చూసరికి ఎండ బాగా పడుతుంది. ఇంకా ఇడ్లీ పిండితోటి ఈరోజు బోండాలు వేద్దామని డిసైడ్ అయినాను నేను. అందుకే కొంచెం ఉండింది ఇడ్లీ పిండి తీసి పక్కన పెట్టేశాను. చల్లగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టి, అందుకని పక్కన పెట్టేసామంటే అది మామూలు రూమ్ టెంపరేచర్కి వచ్చినాక వేద్దామని ఇంకా డిసైడ్ అయ్యాను. ముందు ఇల్లంతా నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇది చిమ్మేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇంకేం లేదండి, పూజ చేసేది కూడా పని లేదనమాట ఈరోజు. ఇంకా అందుకని ఇంకా బోండాలు వేద్దాం పిల్లలకి, చాలా రోజులైంది. అంటే స్కూల్ టైంలో ఇలాంటివి చేయలేనండి, బోండాలు ఆయిల్ ఫుడ్ అవి ఎక్కువగా నేను ప్రిఫర్ చేయను. ఇలా హాలిడేస్ అప్పుడు నేను వాళ్ళకి ఇలాంటివి చేస్తుంటాను అనమాట. స్కూల్ టైంలో ఏంటంటే హడావుడిగా ఉంటుంది, ఆయిల్ ఫుడ్ ఉదయాన్నే తినిపోతే వాళ్ళకి స్టమక్ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, నాకు కొంచెం భయం వేస్తుంది, అందుకని చేయను అనమాట. అందుకని ఇడ్లీ పిండి చూపించాను కదా, పక్కన పెట్టేశాను. ఇంకా చట్నీ కోసం అండి నేను పల్లీలు, కొన్ని పచ్చిమిర్చి ఇలాగా వేపేస్తానండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ అనమాట ఆయిల్ వేసేస్తాను. వేసేసి నీట్గా వేపానంటే శుభ్రంగా ఏగిపోతాయండి. అంటే లో ఫ్లేమ్లోనే, అంటే మీడియంలోనే పెట్టుకొని బాగా ఎర్రగా అవ్వాలండి వేరుశనగ పప్పు. అంత పల్లీలు బాగా మా అంటే కొంచెం నలుపు తిరిగినట్టు వేగితేనే మనకి చట్నీ టేస్ట్గా ఉంటుందన్నమాట. అదే చూసారా, ఇలాగా నీట్గా అంతా ఇంకా బాగా వేపాలన్నమాట. వేపేసి దాంట్లో కొంచెము సాయిపప్పు అంటాం కదా, శనగపప్పు, కొంచెం కొబ్బరి కానీ ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అన్నీ వేసి కొంచెం చింతపండు, కొంచెం కల్లుప్పు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసామంటే నీట్గా చట్నీ రెడీ అయిపోతుందండి. కొంచెం మనం దానికి పోపు వేసుకున్నామంటే జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి పోపు కూడా వేస్తానండి. ఈ మధ్య బాగా అలవాటైంది, పోపు వేయకపోతే చట్నీ నాకు టేస్ట్ తెలియట్లేదు, బాగుండట్లేదు అనమాట, నాకే సగించట్లేదు. అందుకని ఇంకా పోపు వేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆ వీడియో షూట్ చేయలేదండి, మా వాడు అప్పుడే ఫోన్ అడుగుతాడు, ఏదో ఒకటి చూసుకుంటూ గేమ్స్ అంటాడు. ఇంకా సరే హాలిడేస్ కదా అని కొంతసేపు వాళ్ళకి ఫోన్ ఇస్తానండి. మధ్యలో మధ్యలో తీసుకొని ఇలాగా షూట్ చేస్తూ ఉంటానన్నమాట. అన్నిటికీ ఒకటే ఫోన్ అండి, అందువల్ల కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. బోండాకి ఏంటంటే ఇడ్లీ పిండి ఉంది కదా, నేను అది చూపించలేదండి కొంచెం మిక్స్ చేసేది. ఇడ్లీ పిండిలో గోధుమ పిండి ఉంటుంది కదా, కొందరు మైదా వాడతారు, మైదా కంటే కూడా గోధుమ పిండి వేయండి. కొంచెం ఒక కప్పు గోధుమ పిండి వేసేసి ఒక నీట్గా మిక్స్ చేసేసి కొంచెం ఉప్పు, సోడా ఉప్పు వేసి, ఎర్రగడ్డలు ఉంటాయి కదా, రెండు ఎర్రగడ్డలు బాగా సన్నగా కట్ చేసేసి వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. చూడండి ఇలాగ ఉంటుంది పిండి, చూపిస్తున్నాను. బాగా మిక్స్ చేసి జారుగా కాకుండా మరీ పలసగా కాకుండా కొంచెం చేతికి ఒక ముద్దలాగా ఇలాగ అయ్యేటట్టు నీట్గా మిక్స్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసేసానండి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి వేసేటప్పుడు చూపిస్తున్నాను మీకు. చూసారా ఎంత బాగా వచ్చాయో బోండాలు, షాప్లో బయట కూడా ఉండవండి ఇంత టేస్ట్గా. నాకు బాగా వస్తాయి ఇలాగా, ఎప్పుడు కూడా చేస్తుంటాను, అలా అలా ట్రై చేస్తుంటాను. చట్నీ కూడా ఇదిగోండి చూపిస్తున్నాను కదా, కొబ్బరి కూడా వేసానండి, కొంచెం పచ్చి కొబ్బరి ఉండింది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అది కూడా తీసి అంత కొబ్బరి చట్నీలాగా చేశాను. అసలు టేస్ట్ ఉందండి, అబ్బా అద్దరిపోతుందనమాట. అసలు నాకు వాయిస్ ఇస్తుంటేనే మళ్ళీ నోరు ఊరుతుంది, కానీ మళ్ళీ ఇంక ఇప్పుడల్లా చేయలేను. ఇలాగే ఇడ్లీ పిండే కాదండి, మనం దోశ పిండి కూడా ఉంటుంది కదా, దోశ పిండిలో కూడా కొంచెం గోధుమ పిండి, ఆనియన్స్ కట్ చేసి కొంచెం సోడా ఉప్పు, మామూలు సాల్ట్ వేసి బాగా కలిపేసి పెట్టేసుకున్నామంటే కొంచెం జారుగా అనమాట పెట్టేసి వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి బోండాలు. ఇడ్లీ పిండి మిగిలింది కాబట్టి ఇడ్లీ పిండితో వేసాను. లాస్ట్ బోండా దోశ పిండితో కూడా వేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండితో కూడా క్రిస్పీగా భలే వచ్చాయండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా, ఎప్పుడెప్పుడు తిందామన్నట్టుగా. పిల్లలు అయితే ఒక పట్టు పట్టేశారనమాట. నాకు లాస్ట్ రవ్వనే ఉంచారు, ఒక ఐదారు బోండాలు మిగిలాయి అన్నమాట. పర్లేదు, వాళ్ళు తినడమే కదా కావాలి, ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేస్తున్నానులేండి. చట్నీ కారం వేసి పెట్టేస్తానండి, ఎప్పుడు కూడా మా ఇంట్లో ఉంటుందన్నమాట కారము. అది కారం కూడా ఎలా ప్రిపేర్ చేయాలి ఈసారి చెప్తాను ఇంకొకసారి. ఏం లేదండి, ఎండుమిర్చి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ కొంచెం ఒక గుప్పెడు ఎండుమిర్చి, ఒక ఐదారు ఎర్రగడ్డలు వేసేసి కొంచెం తెల్లగడ్డ ఒకటి వేసి బాగా మిక్సీ పట్టి ఉప్పు వేసేసి కలిపామంటే నీట్గా ఉంటుందండి కారం. అసలు ఎంత బాగుంటుందో ట్రై చేసి చూడండి. దానికి ఏం తిరగమాత పెట్టిన అవసరం లేదు, ఏమి పడలేదు, శుభ్రంగా తినేస్తారు పిల్లలు. అలాగే చాలా టేస్టీగా అనిపిస్తుంది అసలు, చాలా బాగుంటుంది. మా సైడ్ ఫేమస్ అండి, నెల్లూరు సైడ్ ఆ కారము. తిరగమాత పెట్టామంటే కూడా కొంచెం టేస్ట్ వేరే ఇంకొక టేస్ట్ వస్తుంది, కానీ ఏం పెట్టబడలేదు ఎర్రకారంకి అయితే అలాగే తినేయొచ్చు. ఇక్కడ మా వాడు ఏంటంటే ఇంకా ఐస్ క్రీమ్స్ తెచ్చిపెట్టానండి. ఇంకా సమ్మర్ సీజన్లో ఉండాలన్నమాట ఐస్ క్రీమ్, మా వాళ్ళు అడుగుతూ ఉంటారు. చాక్లెట్ ఐస్ క్రీమ్ చాలా బాగుంది కదా, అరుణ్ ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టాను, ఇద్దరు వేసుకొని తింటున్నారనమాట. వాడే షూట్ చేస్తున్నాడు, మమ్మీ వీడియో షూట్ చేస్తాను నేను అని వాడే చేస్తున్నాడు అనమాట. చేయరా అని చెప్పి నేను వంట పనిలో ఉన్నానులేండి, వంట చేసేస్తున్నాను, అదేమో షూట్ చేయలేదు. కూర ఏంటంటే సింపుల్గా చేశానండి. రెండు వంకాయలు ఉన్నాయి, మొన్న నూనె వంకాయ చేశాను కదండి, దానిలో రెండు వంకాయలు పక్కన పెట్టాను అనమాట. ఆ వంకాయలు, కొన్ని రెండు టమోటాలు, రెండు పచ్చి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి, మీ సైడ్ ఏమంటారో కానీ మా సైడ్ ఏంటంటే వంకాయ బజ్జీ అంటామండి. బజ్జీలు అంటే బజ్జీలు కాదు, వంకాయ బజ్జీ అంటే పప్పు వేసి చేస్తాము, లేదంటే ఇది ఒట్టి పప్పు వేయకుండా చేశానులేండి ఆ రోజు. చాలా కమ్మగా సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఉడకపెట్టేసి అయినాక చింతపండు అన్నీ వేసి ఉడకపెట్టి బాగా ఎనిపేసి, అది చట్నీ పచ్చడి అని కూడా అనొచ్చండి, వంకాయ పచ్చడి ఉడకబెట్టిన పచ్చడి అని కూడా అనొచ్చు. టేస్ట్ అయితే ఉందండి, మామూలుగా లేదు అది కూర కూడా సూపర్గా ఉంది. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి పోపు పెట్టేసుకున్నామంటే అద్దరిపోయింది టేస్ట్. చూడండి సింపుల్గా కొంచెమే చేశాను, అసలు అవుట్ అండి ఒక పూటకి, అసలు కమ్మగా ఉంది అసలు. దీంట్లో నెయ్యి అయితే ఇంకా అద్దరిపోతుందండి. తిరగమాత అన్నీ పెట్టేసి చూపిస్తున్నాను, నెయ్యి లేదండి, తెచ్చుకోవాలి అసలు.
నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్దరిపోతుంది అనమాట. అదండి ఇంకా ఈరోజు సింపుల్గా ఇలా కానిచ్చేసాను. అదండి vlog ఈరోజు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. Thank you అండి. Thank you so much for watching అండి.